Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
దేవుడు అనుగ్రహించు జయము యొక్క గొప్పతనాన్ని మనము నిర్వచించలేము. కానీ మనకంటే ముందుగా జీవించిన వారి యొక్క జీవితాల ద్వారా మనం తెలుసుకుంటున్నప్పుడు దానిని వర్ణించదలిచిన అది అసాధ్యమయ్యేటువంటి గొప్ప అనుభూతి. మనము పొందేటువంటి జయమునకును దేవుడు అనుగ్రహించే జయమునకును చాలా వ్యత్యాసం ఉంది. ఒకదానికొకటి సంబంధము లేనటువంటిది. ఎందుకొరకనంటే భౌతికమైనటువంటి వాటివి మన కంటికి కనబడేవే కానీ, మన చేతితో స్పృశించగలిగినవే కానీ మనం అన్నిటినీ సాధించలేం. అది కూడా కొన్నిటిని మాత్రమే మనము సాధించగలం. అది డబ్బు ఉన్నా డబ్బు లేకపోయినా, పరపతి ఉన్నా పరపతి లేకపోయినా, ప్రతిదానికి కూడా లిమిట్ మనకుంది. మనం ఆ పరిధిలోనే మనం చేయగలం తప్ప ఆ పరిధి దాటి మనం దేనిని కూడా సాధించలేం. కానీ దేవుడు సమస్తమైన దానిని తన యొక్క అధీనములో ఉంచుకుని ఉన్నాడు కనుక సమస్తమైన పని ఆయనకు సాధ్యమై ఉన్నది. అందుచేత అన్ని విషయాల్లో కూడా ఆయన తలపెట్టి ఉంటే ఆ కార్యము జయకరముగా ముగించబడుతుందనేది దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. దేవుని యొక్క జయము కలుగు చేసేటువంటి అనుభూతిని గూర్చి యెహోషాపాతు తన రాజ్యమందున్నటువంటి జనులకు ఏ విధముగా పురుకొల్పి ఉన్నాడో మనం దాన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తదుపరి వారందరూ కూడా ప్రార్థనలో ఉండగా యెహజీయేలు ఏ విధముగా సమాజం అంతటిని కూడా ధైర్యపరిచి పురుకొల్పి ఉన్నాడో ఆ మాటను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే మీరు భయపడకండి, జడియకండి, యుద్ధం మీరు కాదు దేవుడు చేస్తాడు, మీరు పోట్లాడాల్సినటువంటి పని లేదు, దేవుడే మీరు పోట్లాడక్కర్లేకుండా రక్షణ కలుగు చేస్తాడని, మీరు దేవుడని యెహోవాని నమ్ముకోండి, అప్పుడు మీరు స్థిరపరచబడతారని, ఇలాగ ఎన్నో రకాలైనటువంటి పురుకొల్పగలిగేటువంటి మాటలను యెహజీయేలు సమాజమునకు వినిపించడం జరిగింది. ఎందుకొరకనంటే వారు ఇప్పుడు జయం ఎలాగ పొందబోతున్నారని అంటే దేవుని ద్వారా. ఆయుధములు కూడా దేవునివే, ఆలోచన దేవునిదే, ప్రతిదీ దేవునిదే. ఆ పద్ధతిలో వారు జయము పొందబోతున్నారు కాబట్టి దేవుడు యుద్ధం చేయబోతున్నాడు కనుక వారు ప్రార్థనలో తమ యొక్క మనవులను తెలియచేసి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఎప్పుడైతే వారి యొక్క హృదయంలో దేవుని యందు స్థిరపరచబడుటకై వారు జయము పొందటానికి ఏర్పాటు చేయబడినటువంటి ఈ అనుసరణీయం అనేది ఏదైతే ఉన్నదో, మనము కూడా మన జీవితంలో ఏదైనాను జయము పొందాలన్నట్లయితే, మనకేమి యుద్ధాలు ఉండవు కాబట్టి ఈ జీవితంలో సాధించాల్సినటువంటి పరిస్థితిని దేని విషయంలోనూ మనం కలిగి ఉంటే వాటిని ఖచ్చితంగా దేవునికి ప్రార్థించి దేవుని సన్నిధిలో మనవి చేయుట చేత ఎలాగనైతే మన యొక్క హృదయములు దేవుని యందు ఉంచితే దేవుడు ఎలాగను మన హృదయంలో ఉన్నదాన్ని బట్టి దాన్ని స్థిరపరుస్తాడో ఆ రీతిగా మనం దేవునికి అంత సమర్పణ జీవితాన్ని సమర్పించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి యెహోషాపాతు అలాగున దేవుని ద్వారా గొప్ప జయము తన యొక్క ప్రజలకు ఇచ్చుటకై నిర్ణయించి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. అలాగనే వారు యూదా రాజ్యాన్ని యెహోషాపాతు ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఇశ్రాయేలు ప్రజలందరినీ ఏలినట్లుగా మనం తెలుసుకోగల చరిత్ర ద్వారా. అలాగే మరొక సంఘటన మనం గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయంలో యెఫ్తా అనేటువంటి ఒక పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుని గూర్చి వ్రాయబడటం జరిగింది. అతడు ఆ వేశ్యకు పుట్టినటువంటి కుమారుడు ఒకటి చేత గిలాదు ఆ నివాసులందరూ కూడా యెఫ్తాను అక్కడి నుంచి పంపించి వేయటం జరిగింది. ఆ ఊరు నుంచి బయటికి గెంటేశారు. ఎందుకు గెంటేశారంటే, నువ్వు అన్య స్త్రీకి పుట్టినవాడు, అనగా వేశ్యకు పుట్టినవాడు, ఈ లోకమందున్నటువంటి వ్యక్తులతో సమానుడు, కాబట్టి దేవుని యొక్క ప్రజలతో నీకు పొత్తు ఉండకూడదు, సహవాసం ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో వారు యెఫ్తాను అక్కడి నుంచి వారు పంపించేయడం జరిగింది. అప్పుడు యెఫ్తా తన సహోదరుల యొక్క ప్రాంతమునకు నివాసం ఉండుటకై వెళ్ళిపోవటం జరిగింది. ఈ లోపల కొంతకాలం అయిన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధం చేయటానికి బయలుదేరటం జరిగింది. ఆ సమయంలో యెఫ్తా యొక్క అవసరత గిలాదు వంశస్థులకు ఏర్పడడం జరిగింది. అందుచేత వాళ్ళు ఏం చేశారనంటే యెఫ్తాను గిలాదు దేశానికి రప్పించడానికి నిర్ణయం చేసుకుని యెఫ్తా వద్దకు సమాచారం పంపించడం జరిగింది. ఇదిగో నువ్వు మాకు అధికారిగా ఉండు, లేదా మాకు ప్రధానిగా ఉండు, మా బదులు నువ్వు యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది, అమ్మోనీయులతో యుద్ధం చేయాలి, కాబట్టి నువ్వు రా అని చెప్పి కబురు పంపించడం జరిగింది. అయితే యెఫ్తా దానికి సమాధానం ఇచ్చాడు. ఏమనంటే, మీరు పగబెట్టారు నా మీద, మీరందరూ కూడా నా తండ్రి ఇంటి నుండి తోలివేశారు, నాకు శ్రమ కలిగినప్పుడు మీరు నన్ను ఆదరించలేదు, కానీ మీకు కలిగినటువంటి శ్రమల్లో మటుకు నన్ను పిలుస్తున్నారు అనేటువంటి అర్థం వచ్చినట్లుగా యెఫ్తా మాట్లాడి ఉన్నాడు. అయితే యెఫ్తా యొక్క సమాధానానికి గిలాదు పెద్దలు కూడా సమాధానం ఇవ్వటం జరిగింది. అయితే మేము నువ్వు నీకు కలిగినటువంటి శ్రమను లేదా మేము చేసినటువంటి తప్పుదాన్ని మేము ఆ ఎరుగుదాము కనుకనే మీ వద్దకు రావటం జరిగింది. అదే నువ్వు తప్పు చేస్తుంటే కనుక నువ్వు మా దగ్గరికి రావాలన్నట్టు అనమాట. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి తప్పు చేశాడు అనుకోండి, ఆ తప్పు చేసినటువంటి వ్యక్తి తప్పు చేయనటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెప్తే అదొక అర్థం వస్తుంది. కానీ తప్పు చేయని వాడు తప్పు చేసిన వాడి దగ్గరికి వెళ్ళి అడగటం అనేది ఉండదు. కాబట్టి ఇప్పుడు అదే విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు, ఇదిగో మేము తప్పు చేసాం కాబట్టి ఏ తప్పు ఎరగనటువంటి నీ దగ్గరికి వచ్చి నేను బ్రతిమాలుకుంటున్నావు, నువ్వు మా మీద అధికారిగా ఉండు, యుద్ధం చేయి అమ్మోనీయులతోటని గిలాదు పెద్దలందరూ కూడా యెఫ్తాను కోరటం జరిగింది. వారు పెద్దలు ఏమైతే బ్రతిమాలటం జరిగిందో దాన్ని బట్టి యెఫ్తా వారితో పాటుగా వెనక్కి రావటం జరిగింది. వారితో పాటుగా గిలాదు దేశానికి రావటం జరిగింది. వారిద్దరి మధ్య జరిగినటువంటి ఒప్పందం ఏంటంటే, దేవుడు అయినటువంటి యెహోవా ఆ యుద్ధము జరిగిస్తాడు కాబట్టి ఆయన యుద్ధం జరిగించినప్పుడు ఒకవేళ గిలాదు గనక ఆ దేశం గనక నెగ్గితే గనక అమ్మోనీయుల మీద ఖచ్చితంగా ఆ యొక్క రాజ్యమునకు ప్రధానిగా లేదా అధికారిగా ఎవరు ఉండాలి, యెఫ్తా ఉండాలన్నటువంటి నిర్ణయం చేయబడింది. గిలాదు పెద్దలు కూడా చెప్పారు, యెహోవాయే మన ఉభయుల మధ్య సాక్షిగా ఉంటాడని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు యెఫ్తా ఏం చేశాడనంటే మొట్టమొదటిగా అమ్మోనీయుల రాజు వద్దకు సమాచారం పంపించాడు. ఏమని సమాచారం పంపించాడంటే, అసలు నువ్వు యుద్ధం చేయటానికి నీకు ఉన్నటువంటి అసలు సమస్య ఏంటి అన్నట్టుగా తెలుసుకోవడానికి పంపించడం జరిగింది. నీకు నాకు మధ్య ఏమి లేదు కదా, నువ్వు ఎందుకు మా దేశం మీదకి యుద్ధానికి వచ్చేవని. అమ్మోనీయుల రాజు ఏం చెప్పాడంటే, మీ వాళ్ళు ఐగుప్తు దేశం నుండి వచ్చారు కదా, వచ్చినప్పుడు ఏం చేశారని అంటే మా దేశాన్ని ఆక్రమించుకున్నారు. ఆ ఈ ఆక్రమించుకున్నటువంటి భూభాగాన్ని అంతటిని కూడా మరలా మాకు ఇచ్చేస్తే సమాధానం ఏర్పడుతుంది. ఒకవేళ అర్పించకపోతే లేదా తిరిగి అప్పగించకపోతే మన ఇద్దరి మధ్య సమాధానం అనేది ఉండదని చెప్పి మరలా తిరిగి యెఫ్తా పంపిన దూతలతో సమాచారం పంపించడం జరిగింది. అప్పుడు యెఫ్తా మళ్ళా తిరిగి అమ్మోనీయుల రాజు దగ్గరికి సమాచారం పంపించాడు. ఏమని అంటే, ఇశ్రాయేలీయులు మోయాబు దేశాన్ని ఏమి కూడా ఆక్రమించుకోలేదు, అమ్మోనీయుల దేశాన్ని కూడా ఆక్రమించుకోలేదు. అయితే వారు వచ్చుచున్నప్పుడు ఎర్ర సముద్రం గుండా ప్రయాణం చేయొచ్చు కాదేశులో దిగటం జరిగింది. ఆ దిగినటువంటి సందర్భంలో ఎదోము రాజు దగ్గరికి సమాచారం పంపించారు, నీ దేశం గుండా మేము కనాను దేశానికి వెళ్తామని. కానీ ఎదోము రాజు ఒప్పుకోలేదు. అలాగే మోయాబు రాజు వద్దకు వర్తమానం పంపారు, అతడు కూడా సెలవు ఇవ్వలేదు వాళ్ళు దేశం మీద నుంచి వెళ్ళటానికి. అందుచేత ఇశ్రాయేలు ఏం చేశారంటే అరణ్య ప్రయాణం చేయొచ్చు ఎదోము మోయాబు దేశముల యొక్క ఆ దేశముల చుట్టూ తిరిగి, అంటే వాళ్ళు బార్డర్లోంచి తిరిగి వారు కనాను దేశంలోనికి ప్రవేశించడానికి ఆ అర్నోను అద్దరికి రావటం జరిగింది ఆ రూట్లో. కాబట్టి వారు మోయాబు సరిహద్దులోనికి అయితే పోలేదు, అలాగనే ఎదోమీయుల సరిహద్దులోనికి పోలేదు. అయితే అర్నోను మోయాబునకు సరిహద్దు అనే సంగతి నువ్వు తెలుసుకో. సరిహద్దు అంటే అదే చివరిదన్నమాట. కాబట్టి ఇప్పుడు వారు అలాగన ప్రయాణం చేయొచ్చు, అర్నోను అద్దరిని దిగారు, అంటే అర్నోన్లో దిగలేదు వాళ్ళు, బార్డర్కి యువతలు దిగారు అనమాట. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తెలియచేయడం జరిగింది. చెప్తూ ఏం చెప్పాడనంటే యెఫ్తా ఇంకా ఇదిగో ఇశ్రాయేలు ఏం చేశారంటే అమ్మోనీయుల రాజు అయినటువంటి సీహోను హెష్బోను రాజు దగ్గరికి సమాచారం పంపించారు. ఆ సమయంలో నీ దేశం గుండా మా స్థలానికి పోనట్లుగా అనుమతి ఇవ్వమని. అయితే సీహోను ఇశ్రాయేలు నమ్మలేదు. తమ దేశంలో పడి వెళ్ళనీయకుండా ఏం చేశాడంటే యుద్ధానికి దిగాడు. యుద్ధం చేసిన దాన్ని బట్టి సీహోను ఓడిపోయాడు. సీహోను అతని సమస్త జనం అంతా కూడా ఇశ్రాయేలుకి అప్పగించబడింది. ఇప్పుడు ఏదైతే సీహోను పరిపాలన చేస్తున్నాడో అప్పుడు ఆ దేశం ఎవరిదవుతుంది? ఇశ్రాయేలుది అవుతుంది కదా. ఇప్పుడు ఇశ్రాయేలు అవుతున్నప్పుడు నువ్వు ఎలాగ దాన్ని నాదని మళ్ళా వెనక్కేమని కోరతావని ప్రశ్నిస్తున్నాడు. అడిగి ఒక మంచి మాట చెప్పాడు. ఏమన్నాడంటే, నీకు కేమాష దేవత ఉంది కదా, అంటే ఒక విగ్రహం పేరు అనమాట, అమోనీయులు పూజించేటువంటి విగ్రహం. నీకు కేమాష అనేటువంటి దూత దేవత ఉంది కదా, నువ్వు ఆ దేవతను పూజిస్తావు కాబట్టి ఆ దేవత నీకు ఇచ్చిన దాన్ని నువ్వు ఎలాగనైతే స్వాధీనపరుచుకుని ఇది నాదే అని అంటున్నావో, మాకు మా దేవుడైనటువంటి యెహోవా మా ఎదుటి నుండి తోలివేసినటువంటి వారి యొక్క స్వాస్థ్యమైనటువంటి భూమి మా స్వాస్థ్యము కాదా? మేము స్వాధీనపరచుకోకూడదా? నీకు సంబంధం ఏంటి అని యెఫ్తా సమాచారాన్ని తిరిగి పంపించడం జరిగింది. అంత మాత్రం కాకుండా ఏమన్నాడంటే, ఇదిగో మోయాబు రాజు అయినటువంటి సిప్పోరు కుమారుడు ఉన్నాడు కదా బాలాకు, అతనికంటే నువ్వేమైనా గొప్పోడువా? ఇశ్రాయేలుతో ఎప్పుడైనా అతడు కలహించాడా? ఎప్పుడైనా యుద్ధం చేశాడా? ఎందుకు చేయలేదు అని అంటే మా శక్తి ఏంటో మా దేవుని యొక్క బలం ఏంటో అతడు ఎరుగుదుడు కాబట్టి జాగ్రత్త పడ్డాడు. నువ్వు అతనికంటే గొప్పోడు కాదంటే దాని అర్థం ఏంటంటే నువ్వేమి పని కట్టుకుని నువ్వు ఇప్పుడు యుద్ధానికి రావాల్సినటువంటి అవసరం ఏమీ లేదు, అది మాది, మా దేశము, మేము జయించి స్వాధీనం చేసుకున్నది, అంతే తప్ప దారి మధ్యలో వెళ్తూ ఆక్రమించుకున్నది కాదు అని చెప్పడం జరిగింది. అంటే ఇలాంటి సందర్భాలు మనకి చాలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, చాలా చోట్ల కొన్ని ఊర్లు ఎందుకు వచ్చినాయి అన్న మనకు అర్థం కాదు. ఇదేంటో ఇక్కడ ఎవరు కట్టాడు బాబు అనుకుంటాం. అంటే ఏం జరుగుతుంది, ఈ ఊరు నుంచి ఆ ఊరికి ఎక్కడికో ప్రయాణం చేస్తూ బహుదూర బాటసార్లుగా ఎక్కడ కొంచెం బాగా ఖాళీ ఉండి అక్కడ ఏమీ ఉండకపోతే అక్కడ నెమ్మదిగా ఒక ఇల్లు, ఒక చిన్న పాక, లేకపోతే చిన్న ఏదో ఒకటి గుడిసె లాంటిది ఏదో స్టార్ట్ అవుతుంది. ఆ తదుపరి అలా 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 అలాగా ఆక్రమించుకోవడం మొదలవుతుంది. ముందు ఒక ఆయన, తర్వాత వాళ్ళు అందరూ వస్తారు. అలాగ వచ్చి మొత్తం ఇప్పుడు అంతా కూడా భూములన్నీ కూడా చాలా వరకు అలాగ ఆక్రమించుకునేటువంటి దిశలోనే ఉంటాయి. ఏది ప్రభుత్వ స్థలము, ఏది ప్రభుత్వం కాని అన్ని వివరాలు తెలుసుకుని మరి వెళ్ళి కబ్జా చేసి గొప్ప వాళ్ళు ఇంకా మన రాష్ట్రంలో మన దేశంలో చాలా మంది ఉన్నారు. అయితే ఇశ్రాయేలీయులు అలా సంపాదించుకున్నది కాదు, దొంగతనంగా ఆక్రమించుకుని ఎవరిదో ప్రభుత్వందో, అదే ఏదో రాజ్యందో, లేకపోతే ఏదో రాజ్యంలో ఉన్న ప్రజలదో వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఎలా స్వాధీనం చేసుకున్నారంటే, ఆ రాజు యుద్ధానికి వచ్చాడు, వీళ్ళ పనిగట్టుకుని యుద్ధానికి వెళ్ళింది కూడా కాదు, ఇశ్రాయేలీయులు పనిగట్టుకుని యుద్ధానికి పోలే. వారు చాలా సుదీర్ఘ ప్రయాణం చేస్తున్నారు, సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇప్పుడు అవన్నీ మానేసి యుద్ధాలు చేసుకుంటూ పోతే ఎప్పటికి వెళ్తారు? ఇప్పటికే చాలా లేట్ అవుతుంది. ఇంకా యుద్ధాలు జరుగుతుంటే ఏమవుతుంది? అలాగనే చూసిన చోటల్లా కూడా దొరికిన ఖాళీ ప్రదేశాలల్లో పాకలు వేసుకుంటూ వెళ్ళారంటే ఇశ్రాయేలు అలాగైనా వెళ్ళలేకపోదురు కనాను దేశం. ఎందుకంటే ఎక్కడుంటే అక్కడ ఉండిపోవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. కానీ వారు అది యుద్ధం జరిగింది, యుద్ధం జరిగినప్పుడు స్వాధీనం చేయబడింది, రాజే స్వాధీనం చేశాడు. నీకేంటి బాధ? ఒకవేళ నీకు బాధ ఉంటే కనుక ఆలోచించి నీ దేవత నీకు ఇచ్చేటువంటి దాన్ని బట్టి నువ్వు నువ్వు నాకు ఇచ్చింది దేవత నువ్వు సంతోషపడతావు కదా, నువ్వు స్వాధీనం చేసుకుంటావు కదా. మరి మా దేవుడైనటువంటి యెహోవా ఇచ్చిన దాన్ని మేమెందుకు స్వాధీనం చేసుకోకూడదు? మాది కాదా, నీది ఎందుకు అవుతుంది అని యెఫ్తా ఎవరికి పంపించాడు సమాచారం? అమ్మోనీయుల రాజుకి సమాచారం పంపించాడు. ఎంత వివరంగా చెప్పిన తర్వాత అమ్మోనీయుల రాజుకి అర్థం కాకపోవటం అనేది ఏమి ఉండకూడదు, అర్థమైపోవాలి, శుభ్రంగా అర్థం అవ్వాలి. కానీ అతడు ఏం అర్థం చేసుకోవట్లేదు, ఎవరితో పోరాడటానికి సిద్ధపడుతున్నాడో కూడా గ్రహించేటువంటి పరిస్థితిలో లేడు. అంటే దేవుని వలన వచ్చేటువంటి జయము యొక్క ఆ అనుభూతి చెప్పాను కదా, వర్ణించలేం. ఇప్పుడు ఆ దేవుని ద్వారా కలిగినటువంటి జయమును గూర్చి యెఫ్తా మాట్లాడినప్పుడు గతంలో జరిగినటువంటి అమ్మోనీయుల దేశంలో దేవుడు ఎలాగున్న స్వాధీనం చేసి ఉన్నాడు అనగా ఏదైతే సీహోను సీహోను యొక్క సంతానాన్ని, అదే సమస్త జనాన్ని, వారికి సంబంధించినటువంటి దేశాన్ని అంతటిని కూడా ఎలాగనైతే ఇశ్రాయేలు యొక్క పరము చేసి ఉన్నాడో ఆ యొక్క విధానం అంతా కూడా చాలా గొప్ప సంగతులు అనమాట. ఎప్పుడైతే అమ్మోనీయుల రాజు యెఫ్తా చెప్పినటువంటి మాటలు నచ్చలేదో నచ్చలేదని అతడు అనుకున్నాడో వెంటనే యుద్ధానికి అతడు సిద్ధపడి ఉండినట్లుగా చూస్తున్నా. ఆ సమయంలో యెహోవా యొక్క ఆత్మ యెఫ్తా మీదకి రావటం జరిగింది. అతడు గిలాదులో అతడు సంచరించుచు ఏదైతే అమ్మోనీయుల యొద్దకు వెళ్ళాల్సినటువంటి మార్గం ఉందో ఆ మార్గము గుండా ప్రయాణం చేయటం జరిగింది. ఆ సమయంలో యెహోవాకు అతడు మొక్కుబడి చెల్లించాడు. ఏమని మొక్కుబడి చెల్లించాడు అని అంటే, నువ్వు అమ్మోనీయులను గనక నాకు నిశ్చయముగా అప్పగిస్తే నేను క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నేను ఏదైతే నన్ను ఎదుర్కోవడానికి నా ఇంటి ద్వారం నుండి వస్తుందో, అనగా ఏదైతే యెఫ్తా యొక్క ఇంట్లో నుంచి ఏ ఏది వస్తుందో దాన్ని నేను ప్రతిష్టం చేసేస్తాను, నీకు దహన బలిగా అర్పించేస్తానని చెప్పి మొక్కుబడి చేసుకోవడం జరిగింది. అయితే దేవుడు యెఫ్తా యొక్క విజ్ఞాపనను ఆలకించి అమ్మోనీయులతో యుద్ధం చేసినప్పుడు యెహోవా వారి యొక్క చేతికి, ఎవరు యెఫ్తా యొక్క చేతికి అమ్మోనీయులను అప్పగించడం జరిగింది. కాబట్టి ఆ పట్టణం అంతటినీ కూడా వారు స్వాధీనం చేసుకున్నారు, అందరినీ హతము చేయటం జరిగింది. ఇశ్రాయేలు ఎదుట మిగిలినటువంటి అమ్మోనీయులు నిలువలేకపోయారు, అందరూ కూడా అణిచివేయబడడం జరిగింది. ఆ సమయంలో యెఫ్తా తన యొక్క నివాసమునకు తిరిగి ప్రయాణం అవటం జరిగింది. అతడు మిస్పాలో ఉన్నటువంటి తన యొక్క ఇంటికి రాగానే అతని కుమార్తె నాట్యం ఆడుతూ బయటికి రావటం జరిగింది. ఏమని అంటే, ఆ యుద్ధము యెఫ్తా నెగ్గి ఉన్నాడు కాబట్టి, అమ్మోనీయులు ఓడిపోయి ఉన్నారు కాబట్టి ఆ విజయాన్ని ఆమె ఆస్వాదిస్తుంది, దాన్ని ఆ జయమునందు సంతోషిస్తుంది. కాబట్టి ఆమె అలాగున సంతోషముగా ఇంటి నుండి బయటకు వచ్చి చుంటుండగా యెఫ్తా ఆమెను చూడడం జరిగింది, తన కుమార్తెను. వెంటనే తన వస్త్రాలు చింపుకున్నాడు. చింపుకుని అతడు, అయ్యో నేను ఇలాగ నా ఒప్పందం చేసుకున్నాను కదా, నువ్వు నా ఇంట్లో నుంచి నా యొక్క ద్వారం నుండి నువ్వు బయటికి రావటం ద్వారా నువ్వు నన్ను ఎంతగానో కృంగతీసావు అని చెప్పి ఆ తన యొక్క కుమార్తెతో అనటం జరిగింది. కాబట్టి ఆమె ఏమన్నదంటే, నువ్వు యెహోవాకు ఒకవేళ మొక్కుబడి చేసుకుని ఉంటే కనుక దాని ప్రకారంగా నువ్వు చెయ్యి, అయితే యెహోవా నీ శత్రువులైనటువంటి అమ్మోనీయుల మీద పగ తీర్చుకున్నాడు కాబట్టి నువ్వు ఖచ్చితంగా చెయ్యాల్సిందే అన్నది. నేను నీ కూతుర్ని కాబట్టి నువ్వు ఏం పర్లేదు, ఏదో మన ఇద్దరు లాలూచి పడదాం అన్నట్టుగా ఏం లేదు. ఒకసారి దేవునికి ఒప్పందం చేసుకున్న తర్వాత దాని ప్రకారంగా చేయటానికి సంకల్పించాల్సిందే. కాబట్టి ఇప్పుడు యెఫ్తాకి ఆ అతని యొక్క కుమార్తె ధైర్యం చెప్తుంది. ఏమని అంటే, సరే నువ్వు దేవునికి వాగ్దానం చేసుకున్నావు కాబట్టి నా ఎడల నువ్వేమైతే వాగ్దానం చేసుకున్నావో దాని ప్రకారంగా నువ్వు జరిగించు, ఇక అందులో ఏమీ తిరుగులేదు. ఎందుకనంటే యెహోవా దేవుడు అమ్మోనీయులను నీ చేతికి అప్పగించాడు. నీ చేతికి అప్పగించడం ద్వారా ఆయన పగ తీర్చుకుని ఉన్నాడు. నీ శత్రువు నీ చేతిలోనే హతం అవటం జరిగింది అని చెప్పడం జరిగింది. ఆ తదుపరి ఆమె రెండు నెలలు పర్మిషన్ తీసుకుంది, అనుమతి తీసుకుంది తండ్రి యొద్ద నుండి తీసుకుని కన్యాత్వం గురించి ప్రలాపించడానికి ఆమె తన యొక్క స్నేహితులతో పాటు వెళ్ళటం జరిగింది. మరలా తిరిగి వచ్చిన తర్వాత యెఫ్తా తన దేవునికి చేసినటువంటి వాగ్దానం ప్రకారంగా ఆమెను బలిగా అర్పించి ఉండినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఈ జరిగినటువంటి సంఘటన అంతట్లోనూ కూడా గ్రహించాల్సింది ఏంటంటే, దేవునిలో ఉండుట ద్వారా, దేవుని అంటి పెట్టుకుని ఉండుట ద్వారా కలిగేటువంటి జయము అది వర్ణించలేమన్నమాట. అందుకని మన ప్రతిదానిని కూడా దేవుణ్ణి మనం ముందుంచి మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అది ఏ పైన పొద్దున్న మనం లేచిన కాడి నుంచి పండుకునే వరకు కూడా దేవుడు మన ముందు ఉండాలన్నమాట. మన యొక్క ఆలోచనకి ముందు ఉండాలి, మనం చేసే పనికి ముందు ఉండాలి. అందుకని మనం ఏదైనా తినేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ, ధరించుకున్నప్పుడు కానీ మనం ప్రార్థన చేసుకునే దేని కొరకు అంటే ముందు దేవుడు ఉండాలి. అయితే ఇవన్నీ కూడా భౌతిక సంబంధమైనవి. అయితే మరి ఆత్మ సంబంధంగా బలపడడానికి కూడా మరి నువ్వు అలాగనే బైబిల్ చదువుతున్నావా, ప్రార్థన చేసుకున్నావా, సహవాసం అనిపిస్తున్నావా, ఇవన్నీ కూడా ఎవరికి వారుగానే ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి యెఫ్తా తన జీవితం ద్వారా మనకు సెలవిచ్చుచున్నటువంటి విషయం ఏంటంటే, యెహోవా యందు నమ్మిక ఉంచితే యెహోవా దేవుడు ఏమనుగ్రహిస్తాడు? జయమును అనుగ్రహిస్తాడు. యెహోవా యందు నమ్మిక ఉంచకపోతే అపజయము సంభవిస్తుంది. అలాగే యెహోవాకు మొక్కుబడి చెల్లించుకుంటే దేవుడు విజయమును అనుగ్రహిస్తాడు. యెహోవాకు మొక్కుబడి చెల్లించుకుని దాన్ని ఇవ్వకపోతే అపజయం కలుగజేస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం జరిగినటువంటి సంఘటన ద్వారా మనం గ్రహించగలం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నా, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one. Number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.